మీరు ఆదిత్య 369 సినిమా చూసారా? బాలకృష్ణ గారు టైం ట్రావెల్ చేస్తూ 1500 సంవత్సరానికి వెళ్తాడు. అలాగే 2500 సంవత్సరానికి కూడా వెళ్తాడు. అదో సైన్స్ ఫిక్షన్ క్లాసిక్. అదే టెక్నాలజీ మనకు దొరికితే ఎలా ఉంటుంది? ఈరోజు మనం టైం మిషన్ ఎక్కేస్తున్నాం. మన గమ్యం 3250వ సంవత్సరం. అక్కడ మనిషి జీవితం ఎలా ఉంటుంది, టెక్నాలజీ, భాషలు, ఇతర గ్రహాల్లో మనుషులు, భవిష్యత్తు, ఆరోగ్య పరిస్థితులు అన్నిటి గురించి మాట్లాడుకుందాం. Let's begin. అసలు 1000 సంవత్సరాల క్రితం మన దేశంలో ఏముండేది? చోళరాజులు సౌత్లో, గజ్నవీన్ పాకిస్తాన్ ఆఫ్ఘన్ వైపు, పరమర రాజులు సెంట్రల్ ఇండియాలో ఉండేవాళ్ళు. అప్పట్లో మనం ఒక రాజును కలిసి ఆయనకు మొబైల్ చూపిస్తే ఎలా ఉంటుంది? వాడు ఖచ్చితంగా షాక్ అవుతాడు. సినిమాలు, పాటలు, వీడియో కాల్స్ అన్నీ ఒక డివైస్లో చూసాడంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. అదే మనం టైం నుంచి 1000 ఏళ్ల తర్వాతకి వెళ్ళి మన దగ్గర ఉన్న ఫోన్లు, ఫ్రిడ్జ్లు, ల్యాప్టాప్లు ఇవి చూపించామనుకోండి, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? ఓ ఎప్పుడో పాతకాలపు వస్తువులు అన్నట్లు ఫీల్ అవుతారు. సో ఇప్పుడు మనం 3250వ సంవత్సరంలో మనిషి ఎలా బతుకుతాడు అనే దాని గురించి మాట్లాడుకుందాం. Interplanetary migration. Global warming వల్ల ప్రపంచం అంతా మునిగిపోతుంది. అందరూ ఇతర గ్రహాలకు మైగ్రేట్ అవుతారు. ఇంటర్ స్టేట్ టికెట్ కాదు, ఇక ఇంటర్ ప్లానెటరీ టికెట్. ఒకడు జూపిటర్ నుంచి మార్స్కి వెళ్తాడు, ఏమైనా జరగచ్చు. హ్యూమన్ లైఫ్ స్పాన్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయంట. ఒక మనిషి 500 సంవత్సరాల వరకు కూడా బతికే ఛాన్సెస్ ఉన్నాయంట. సూట్ కేస్ ఫామ్ లో ఉండే ఇల్లు మనం వెంట తీసుకెళ్ళొచ్చంట. రియల్ ఎస్టేట్ అంతా పోయే ఛాన్స్ ఉంది. ఇంట్లో ఉండే అవసరం లేదు. సో స్టేషనరీ హౌసింగ్ కాన్సెప్ట్ పోతుంది. Packed life, portable housing. So ఇప్పుడు వచ్చేసి మనం ఫ్యూచర్ టెక్నాలజీస్ గురించి మాట్లాడుకుందాం. ఆడియో లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్స్. యూట్యూబ్లో డబ్బింగ్ ఫీచర్ ఇప్పుడే స్టార్ట్ అయింది. భవిష్యత్తులో మైండ్లో ఒక చిప్ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా భాష మ్యాటరే కాదు. CRISPR and Genetic Editing. ఈ టెక్నాలజీస్ ఆధారంగా పిల్లల్ని మన లుక్కి అనుకూలంగా ఎడిట్ చేసుకోవచ్చంట. అన్నీ కస్టమైజ్ చేసుకోవచ్చు. జుట్టు ఇలా ఉండాలి, కళ్ళు ఇలా ఉండాలి, రంగు ఇలా ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కటి డిజైన్ చేసుకోవచ్చంట ముందే. ఇది CRISPR అనే టెక్నాలజీ వల్ల పాసిబుల్ అవుతుందంట. Space Elevators. జపాన్ 2050 నాటికి స్పేస్ ఎలివేటర్స్ బిల్డ్ చేస్తామని అంటున్నారు. భవిష్యత్తులో మీరు మూన్కి వెళ్ళాలంటే ఎలివేటర్ ఎక్కితే చాలు, వెళ్ళిపోతారు. Ocean Cities. యుఎన్ చెప్తుంది భూమి అంతా మునిగిపోతుంది, అందుకే సముద్రంలో సస్టైనబుల్ Ocean Cities వేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి అని చెప్తుంది. ఏఆర్ అండ్ డిజిటల్ టెక్నాలజీస్ ఇవన్నీ బాగా పెరిగిపోతాయి. ఫ్యూచర్లో ఫోన్లు ఉండవు, వర్చువల్ రియాలిటీలో ఒక యాప్, దానిలో మీ పేరుతో పాటు ప్లానెట్ నేమ్ కూడా ఉంటుంది. Smell is a key. AI, robots ఎన్ని వచ్చినా మనుషులకి ఒక స్పెసిఫిక్ స్మెల్ ఉంటుంది. ఆ స్మెల్ని బట్టి ఏఐ రోబోట్స్ ఏవి, మనుషులు ఏది అని డిఫరెన్షియేట్ చేస్తారు. ఇప్పుడు మనం future of health and longevity గురించి డిస్కస్ చేద్దాం. డిసీజ్ ఎరాడికేషన్, క్యాన్సర్, బ్లైండ్నెస్ ఇలాంటివన్నీ 3250వ సంవత్సరం నాటికి ఉండకపోవచ్చు. జీనీ ఎడిటింగ్, CRISPR టెక్నాలజీ వీటి వల్ల కొత్త జనరేషన్ మునుపటి జబ్బుల్ని చూడలేరు. లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అప్పటికి మానవుడి యావరేజ్ ఏజ్ 500 సంవత్సరాల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇది ఫిక్షన్ కాదు, సైంటిఫిక్ బేస్ ఉన్న ఫ్యూచర్ పాసిబిలిటీస్. సో ఇప్పుడు మనం automation and accident free society గురించి డిస్కస్ చేద్దాం. సెల్ఫ్ డ్రైవింగ్ వెహికల్స్, రేపటి రోజున మాన్యువల్ డ్రైవింగ్ ఉండదు, అలా యాక్సిడెంట్లు తగ్గిపోతాయి, యావరేజ్ ఏజ్ పెరుగుతుంది. ఆల్రెడీ శాన్ ఫ్రాన్సిస్కోలో ఊబర్ క్యాబ్స్ అన్నీ ఆటోమేటిక్గానే రన్ అయిపోతున్నాయి రోబోట్ ద్వారా, మాన్యువల్గా కాకుండా. Population control via multi planet life, ఎక్కడో ఒక గ్రహం మీద కాదండి, పలు గ్రహాల్లో మనుషులు అంటారు. అందుకే పాపులేషన్ ప్రాబ్లం మేనేజబుల్ అవుతుంది. ఏ ఏఐ, ఏ రోబోట్ రిప్లేస్ చేయలేని ఒకే ఒక్క sensory element smell. That's what makes us humans. So మన టైం ట్రావెల్ ఇంతటితో ముగిసింది. 3250వ సంవత్సరం నుంచి ప్రస్తుతానికి వచ్చేయండి. సో ఇలాంటి చాలా వీడియోస్ మీ ముందు ఉంచుతాను. సో కొంచెం ఆ లైక్ అండ్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయచ్చు కదా.